నా పేరు బోడా నరేష్, కొత్తతండ గ్రామం, టేకులపల్లి మండలం మాది, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్. అయితే ఈ యాక్సివేజ్ను ఆయుష్ అనే మందును నేను స్ప్రే చేసి 10 రోజులు అవుతుంది. ఈ మందు కొట్టిన తర్వాత ఇందులో ఉన్న పేలు బంక లాంటివి ఈ అంతా గుబురుగా వచ్చింది, మొక్కలు పోయి నీట్గా ఉన్నది. అంతా కొమ్మలు, సైడ్ కొమ్మలు బాగా పెరిగి మంచి గుబురు గుబురుగా ఎదుగుదలకు మంచిగా వచ్చింది. అయితే ఈ ఆయుష్ను, ఈ యాక్సివేజు చాలా మంచి పని చేసింది ఈ పత్తికి. ఆ తర్వాత మళ్ళీ ఏం కొట్టలే కానీ అట్నే ఉంది. ఇక నేను ఈ యాక్సివేజ్ మందు కొట్టి 10 రోజులు అవుతుంది. అప్పటి నుండి ఈ గుబురుగా వచ్చి ఈ పిందెలు కూడా దగ్గర దగ్గర వస్తుంది. ఈ ఈ పూతలు కూడా మంచిగా నీట్గా దగ్గర దగ్గర వస్తుంది. ఇగో ఇంత ఇంత సాగినాయి కొమ్మలు కూడా, మంచి నీట్గానే ఉంది. యాక్సివేజ్ మంచి మందు అది.
అన్న నమస్తే, మీరు కూడా పత్తి వేస్తారా అన్న?
వేస్తామండి.
మరి మీకు ఎట్లా అనిపించింది అన్న మన వాళ్ళు కొట్టారు?
ఈ ఆక్సివైజ్ ఆయుష్ ఇప్పటి నుంచి కాదు, గత 3 సంవత్సరాల నుంచి వాడుతున్నాం మందు మేము, మాకు బాగానే ఉంది.
ఈ ఈ నల్లి.
నేను మందు తెచ్చాను కానీ ఇప్పటికి కొట్టలేదు. ఈ రైతు కొట్టాడని తెలిసాక వచ్చి చూశాను. ఆకులు కూడా బాగానే ఉన్నాయి, కణుపులు దగ్గరకు వస్తున్నాయి, పూత కూడా బాగానే ఉంది. పిండి నల్లి కానీ పచ్చదోమ, పేనుబంక అటువంటి ఏం లేదు. ఇంకోటి ఏంటంటే ఈ కాడలో పుచ్చు వస్తుంది ఈ టైపు పత్తి రాగానే, దీంట్లో కూడా పురుగు లేదు.
పురుగు లేదు, అది పుచ్చు వచ్చి ఇరిగిపోతుంది కొమ్మలు.
చాలా మంది ఏమంటున్నారంటే ఈ మందు బయో అనే బయట ప్రచారం జరుగుతుందండి. ఇది బయో కాదు, ఇది ప్యూర్ ఆర్గానిక్. కావాలంటే ఈ బాటిల్స్ వెనకాల QR code scan ఉంటుంది. దీన్ని QR code scan చేసుకుంటే కంపెనీ నుంచి మందు ఎట్లా తయారవుతుంది సర్టిఫికేట్ కూడా వస్తుందండి. ఇది ఎవరైనా వాడుకోవచ్చండి. ఇది ప్యూర్ 100% ఆర్గానిక్.
ఆర్గానిక్.
ఇది పత్తి అని కాదు, ఏ పంట మీద కూడా వాడుకోవచ్చు. పత్తి, మిర్చి, వరి, టమాటాలకు అన్నిటికీ పనిచేస్తుంది. ఇది 100% ఆర్గానిక్. Thank you.